ఊటీ అంటే మనకు చల్లని గాలి, పచ్చని కొండలు గుర్తొస్తాయి కదా. కానీ అదే ఊటీలో ఉన్న ఒక హోటల్ పేరు వింటే చాలామంది భయపడతారు. అదే ఫెర్న్ హిల్ హోటల్. ఒకప్పుడు ఇక్కడ చాలా సినిమాలు షూటింగ్ జరిగేవి. కానీ ఒకరోజు రాత్రి సినిమా యూనిట్ హోటల్ రూములో ఉండగా పై అంతస్తులో వింత శబ్దాలు మొదలయ్యాయి. అడుగుల శబ్దాలు అండ్ కుర్చీలు కదిలిన శబ్దాలు. అంతే, ఒక్కసారిగా సినిమా యూనిట్ మొత్తం భయపడిపోయారు. వెంటనే రిసెప్షన్కు ఫోన్ చేశారు. కానీ సమాధానం విని అందరికీ గుండె ఆగినంత పని అయ్యింది. రిసెప్షనిస్ట్ ఇలా అన్నాడు, సార్, పై అంతస్తు ఖాళీగా ఉంది, ఎవ్వరూ లేరు. అంతే, సినిమా యూనిట్ మొత్తానికి భయం వేసింది. వెంటనే ఆ హోటల్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అది జరిగిన తర్వాత ఆ హోటల్లో ఎవ్వరూ ఉండడానికి ధైర్యం చేయలేదట. ఇప్పటికీ రాత్రులు ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తుందట ఆ హోటల్లో. ఇది నిజమా లేక ఊహ మాత్రమేనా? కామెంట్లో చెప్పండి. మరో భయంకరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం.